Hi hello friends, once again welcome back to Andhra Bulls Lantern YouTube channel. నేను మీ ఫ్రెండ్ రాజు. మరొక Market update today video ముందు రావడం జరిగింది. సో ఈ రోజు ఆఫ్టర్ లాంగ్ బ్యాక్ కొంచెం కన్సాలిడేషన్ అనేది ఒక one two three four five days తర్వాత కొంచెం కన్సాలిడేషన్ మార్కెట్ అనేది మనం విట్నెస్ చేయడం జరిగింది. ఒక డోజీ, ఒక ఇన్సైడ్ క్యాండిల్ లాగా మనకి ఫార్మేషన్ అనేది రావడం జరిగింది అనమాట అండి. సో ఒక ఇండెసిషన్ అనేది మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. కొంచెం ఇంత రన్అప్ తర్వాత మాత్రం side ways profit booking consolidation అనేది that is obvious అనమాట అండి. సో డెఫినెట్గా మనం అది ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట అండి, రైట్. సో అయితే ఈ కన్సాలిడేషన్ డిస్ట్రిబ్యూషన్ జోనా లేదంటే ఓన్లీ కన్సాలిడే కన్సాలిడేషన్ జోన్ అనేది కొంత టైం తర్వాతే మనం చెప్పగలం అనమాట అండి. That is twenty one thousand six eighty, right. ఈ లెవెల్స్ మనం వాచ్ చేస్తే బెటర్ అనమాట అండి. So for the last two days మీరు అబ్జర్వ్ చేస్తే కనుక కొంచెం ప్రైస్ యాక్షన్ ఈ లెవెల్స్ మధ్యలో ఉందన్నమాట అండి. That is twenty one six eighty and twenty one seven seventy ఈ లెవెల్స్ ఏవైతే ఉన్నాయో ఈ లెవెల్స్ అనేవి కొంచెం కన్సాలిడేషన్ కీ లెవెల్స్ కింద యాజ్ ఆఫ్ now ఉన్నాయన్నమాట అండి. If at all if it crosses ఆ లెవెల్స్ దాటుకుని వెళ్తే కనుక సో పై లెవెల్లో అప్పుడు మొమెంటం కంటిన్యూ అవ్వచ్చు. ఓకే, సో అదర్వైజ్ ఒక కైండ్ ఆఫ్ గ్యాప్ ఏదైతే ఉందో మైనర్ గ్యాప్ ఆల్మోస్ట్ ఇక్కడ కొంచెం ఫిల్ అయినట్టుగా మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి, రైట్. అండ్ ఇంకా ఫర్దర్గా కొంచెం డౌన్ ట్రెండ్ అనేది ఎనీహౌ ఎనీ టైం ఎప్పుడైనా రావాల్సిందే. It cannot go, రోజు పెరిగిపోయే ఛాన్స్ లేదు కదండి. డెఫినెట్గా ఈ ఈ రోజు కాకపోయినా ఈ మంత్ కాకపోయినా నెక్స్ట్ మంత్ అయినా సో ఏదో ఒక టైం కిందకి రావాల్సిందే అనమాట అండి, right. Anyhow will wait and see ఏం జరుగుతుందో చూద్దాం. అండ్ ఎఫ్ఐఐ డిఐ డేటా చూస్తే కనుక, సో ఎఫ్ఐఐ డేటా అంటే మీరు అబ్జర్వ్ చేస్తే కనుక పద్నాలుగు వందల అరవై కోట్ల దాకా ఎఫ్ఐఎస్ బై చేయడం జరిగింది. డిఐఎస్ త్రిబుల్ ఫైవ్ అరౌండ్ ఐదు వందల యాభై ఐదు కోట్ల దాకా బయ్యింగ్ చేయడం అనేది జరిగిందనమాట. ఇద్దరు నెట్ ఇన్స్టిట్యూషన్స్ బయ్యింగ్లో ఉన్నారు, but market fifty points Nifty పడడం జరిగిందనమాట అండి. ఓకే, సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. So retail people more smart అనమాట అండి. ఇన్స్టిట్యూషన్స్కి సెల్ చేసి ప్రాఫిట్ బుక్ చేస్తున్నారా అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట అండి. Will see who will win the game at the end అనమాట అండి. That is more important. Okay, so Nifty fifty మీరు అబ్జర్వ్ చేస్తే కనుక ట్వంటీ అడ్వాన్సెస్ థర్టీ డిక్లైన్స్ అనమాట. నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్లో మూడు వందల ముప్పై మూడు అడ్వాన్సెస్ ఉన్నాయి, వన్ సిక్స్టీ సెవెన్ డిక్లైన్స్ ఉన్నాయి. That indicates యాక్చువల్గా కొంచెం షిఫ్ట్ అయిందనమాట అండి. సో పెంజులం షిఫ్ట్ అయింది, మీరు అబ్జర్వ్ చేశారు కదా. అంటే మిడ్ క్యాప్లో బయ్యింగ్ జరిగింది, అంటే F I Is institutions maybe mid cap స్పేస్లో బయ్యింగ్ చేసి ఉండొచ్చు అనమాట అండి. అందువల్ల ఆ స్టాక్స్లో స్ట్రెంత్ ఎక్కువ కనిపించింది, not in the Nifty. Nifty మామూలుగా సో ఇండెక్స్ మేనేజ్మెంట్ జరిగే ఛాన్సెస్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. కొంతకాలం ఇండెక్స్ ఇక్కడే ఉండొచ్చు, మార్కెట్లో చాలా స్టాక్స్ వండర్ఫుల్గా పెరిగిపోవచ్చు అనమాట అండి. ఎస్పెషల్లీ నేను అబ్జర్వ్ చేసిన రీసెంట్ టైంలో ఎఫ్ఎంసీజీ స్టాక్స్, నేను ఆల్రెడీ I think నిన్న మొన్న కూడా చెప్పడం జరిగింది. F M C G, Hindustan Unilever, Tata Consumer, so ఇలాగ మొత్తం లైక్ ఐటీసీ కానివ్వండి. సో ఎఫ్ఎంసీజీ స్టాక్స్లో కొంచెం మొమెంటం అయితే నేను అబ్జర్వ్ చేశాను అనమాట అండి. సో అది కొంచెం దృష్టిలో పెట్టుకోండి. అలాంటి సెక్టర్లో మీరు ఇప్పుడు డిఫెన్సివ్ అంటాం కదండి. So defensives I T, F M C G, pharma జనరల్గా డిఫెన్సివ్స్ కింద కన్సిడర్ చేస్తారన్నమాట అండి. సో ఆ సెక్టర్స్లోకి కొంచెం ఇన్వెస్ట్మెంట్స్ వెళ్ళే ఛాన్సెస్ ఖచ్చితంగా ఉన్నాయి. ఓకే, అండ్ ఇక్కడ స్టార్ ప్యాటర్న్స్ లాగా రకరకాల స్టార్స్ లాగా క్యాండిల్స్ ఫామ్ అవుతున్నాయి అనమాట అండి. సో బ్యాంక్ నిఫ్టీలో కూడా ఏదైతే గ్యాప్ ఉందో ఆ గ్యాప్ అయితే ఫిల్ అవ్వడం జరిగిందనమాట అండి.
సో బ్యాంక్ నిఫ్టీలో కొంచెం స్లైట్ వీక్నెస్ అనేది ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. సో అయితే ప్రీవియస్ లెవెల్ బ్రేక్ అయింది అన్నట్టుగా వచ్చింది కానీ but again it bounced back, అది రీక్లెయిమ్ చేయడం జరిగింది అనమాట అండి సో ఇంట్రాడేలో. సో అయితే డే హై ఏదైతే ఉందో అది మాత్రం సో ఏం చేయలేకపోయింది అనమాట, even the tried it failed అనమాట అండి, రైట్. సో ఓవరాల్గా ప్రైస్ యాక్షన్ మీకు చూసారు కదా. సో పై లెవెల్లో ఒక కన్సాలిడేషన్ వచ్చింది, తర్వాత it is making lower high lower low అనమాట అండి. Okay, so if at all ఒకవేళ కనుక ఇది బ్రేక్ చేస్తే like forty eight thousand one hundred forty eight thousand one hundred level break చేస్తే కనుక సో బ్యాంక్ నిఫ్టీలో సో ఫర్దర్ వీక్నెస్ అనేది మనకు ఉండే ఛాన్స్ ఉంటుంది, రైట్. సో ఇక్కడ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. ప్రైస్ యాక్షన్ చూస్తే ఈ ప్రైస్ ఏమో సిమిలర్ లెవెల్స్ దగ్గర పీక్స్ ఫామ్ అవుతున్నాయి ఇంచుమించు, రైట్. బట్ ఆర్ఎస్ఐ చూసారు కదా, ఇది ఫిఫ్టీన్ మినిట్ చార్ట్ అనమాట అండి. ఆర్ఎస్ఐ వీక్నెస్ ఉంది, రైట్. సో ఆర్ఎస్ఐ డైవర్జెన్స్ అనేది కూడా సో మనం ఫిఫ్టీన్ మినిట్స్ చార్ట్లో క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. So and kind of shooting star pattern అనేది బ్యాంక్ నిఫ్టీలో రావడం జరిగింది. సో బ్యాంక్ నిఫ్టీ కొంచెం ఎక్కువ పడుతుందా అనేది సో మనం we have to wait and watch అనమాట అండి. బట్ ప్యాటర్న్ అయితే ఒక బేరిష్ ప్యాటర్న్ అనేది సో బ్యాంక్ నిఫ్టీలో మనం ఈరోజు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట క్లియర్గా. ఓకే, ఒక బేరిష్ ప్యాటర్న్ అనేది రావడం అయితే జరిగిందనమాట friends, right. And coming to global indices, global indices విషయానికి వస్తే కనుక మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. గ్లోబల్ మార్కెట్స్ మిక్స్డ్గా ఉన్నాయి. సో కొన్ని లైక్ యూరో ఏషియన్ మార్కెట్స్ కొంచెం నెగిటివ్గా ఉన్నాయన్నమాట అండి. అయితే Europe is trading flat. So ఇది మార్నింగ్ నుంచి ఇంచుమించు కొంచెం ఫ్లాట్గానే ఉందన్నమాట అండి. And Dow future indicating slight positive opening అనమాట అండి. సో ఈరోజు ఎలా ఉంటాయి మార్కెట్స్ ఏంటనేది we have to wait and watch, right. And already we closed month కదా, సో ఆల్మోస్ట్ ఈ రోజు తోటి so December and year year కూడా కంప్లీట్ అయిపోయింది కదా friends. Almost last trading day of twenty twenty త్రీలో క్యాలెండర్ ఇయర్లో లాస్ట్ ట్రేడింగ్ డే అనమాట అండి. సో మంత్లీ క్యాండిల్ చూస్తే కనుక it's awesome awesome candle అనమాట అండి. మామూలు అలాంటి ఇలాంటి క్యాండిల్ కాదు ఇది, ఎక్స్ట్రీమ్ బుల్లిష్ క్యాండిల్ అనేది మంత్లీ టైం ఫ్రేమ్లో మనం విట్నెస్ చేయడం జరిగింది. సో అయితే ప్రీవియస్గా చాలా కాలం నుంచి సో అలాంటి బుల్లిష్ క్యాండిల్స్ మీరు చూసారు కదా, ఒక మంత్ బుల్లిష్నెస్ ఉంటే ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి, రైట్. సో ఓవరాల్గా this is the kind of bull market price action structure అని మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి, రైట్. సో వండర్ఫుల్ ర్యాలీ అనేది మనం చూడడం జరిగింది. బట్ కానీ ఆల్మోస్ట్ మనం చాలామంది చూస్తూనే ఉండిపోయాం, పార్టిసిపేట్ చేయడానికి కూడా చాలామంది మిస్ అయ్యి ఉండొచ్చు అనమాట అండి. కన్సల్టేషన్ వచ్చింది, బట్ కానీ look at the candles and candle shapes అనమాట అండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న candles, but whenever buying is coming it is coming in huge like quantities and huge way అనమాట అండి. అంటే లైక్ ఓపెనింగ్ దగ్గర నుంచి మంత్ ఎండింగ్ దాకా క్లోజింగ్ బేసిస్ మీద చూసుకుంటే చాలా స్ట్రాంగ్గా క్లోజ్ అయింది. ఈ మంత్ కూడా సో చాలా స్ట్రాంగ్గా క్లోజ్ అవడం అనేది కూడా మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. కొంతమంది అనలిస్టులు అయితే చెప్తున్నారు ఇంకా మిలియన్స్ ఆఫ్ డాలర్స్ అనేవి ఇంకా ఇన్ఫ్లోస్ they are waiting, ఇండియాలోకి రావాల్సి ఉంది. సో అది నేను చాలా రోజుల నుంచి మనం కూడా డిస్కస్ చేస్తున్నాం కదా. సో ఆ ఇన్ఫ్లోస్ కంటిన్యూ అయితే కనుక మీకు తెలుసు కదా, నెక్స్ట్ వాళ్ళందరూ they prefer to be quality mid cap and large cap స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయడానికే వాళ్ళ ప్రిఫరెన్స్ ఎక్కువగా ఉంటుంది అనమాట అండి. If at all they missed the rally, ఇంకా స్మాల్ క్యాప్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయరు. సో ఎందుకంటే కొంచెం they want stable returns అనమాట అండి. డెఫినెట్గా they will they will be focusing on quality mid cap and blue chip stocks అనమాట, లార్జ్ క్యాప్ అనమాట అండి. ఓకే, నెక్స్ట్ ఒకవేళ ర్యాలీ వస్తే కనుక అది లార్జ్ క్యాప్స్లోనే ఇంకా ఫర్దర్గా and towards end of the euphoria ఇంకా ఎక్స్ట్రీమ్గా మనం చూసే ఛాన్సెస్ ఉంటాయన్నమాట ఒకవేళ ఫ్లోస్ కంటిన్యూ అవుతే కనుక. Or generally they will be giving dip అనమాట అండి. ఒక దగ్గర సెల్ చేయొచ్చు, ఇంకో దగ్గర బై చేస్తూ ఉంటారు స్లో స్లోగా. అంటే సో ఇండెక్స్ మేనేజ్ చేసుకుంటా they slowly they dump their money అనమాట. ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటే they will be investing అనమాట. And any opportunity, any fall అనేది it is getting bought aggressively. But కానీ సివియర్ ఫాల్, ఈ ఫాల్ వచ్చినప్పుడు మాత్రం ప్రైస్ ఎరోషన్ స్టాక్స్లో నేను చూడడం జరిగింది. చాలా స్టాక్స్ నేను కూడా ఎగ్జిట్ అయిపోవడం జరిగింది. ఎందుకంటే చాలా ఫాస్ట్గా candle structure extreme daily time ఫ్రేమ్లో రీసెంట్ టైంలో లేని ఎక్కడా లేని ఫాల్ అనమాట అండి. సో ఇది ఒక్కటే మనం చూసుకోవాలన్నమాట. అంటే ఈ లెవెల్ దగ్గర కొంచెం డిస్ట్రిబ్యూషన్ అనేది స్టార్ట్ అయింది అనేది కూడా ఒక దృష్టి మనం మీరు పెట్టుకోవాలనేది నా ఐడియా అనమాట అండి. ఓకే, సో ఎందుకంటే we cannot keep on going కదా, సో కంటిన్యూగా పెరిగిపోదు కదా మార్కెట్. సో అది మాత్రం దృష్టిలో పెట్టుకోవాలి. ఎంత బుల్ మార్కెట్ అయినా మధ్యలో చిన్న చిన్న పుల్ బ్యాక్స్ అనేవి సర్వసాధారణం అనమాట అండి. ఓకే రైట్, దానికి ప్రిపేర్ అయ్యి ఉండండి. మీ ట్రైలింగ్ స్టాప్ లాస్లు మిస్ అవ్వకండి. Okay, so and coming to sector analysis చూస్తే కనుక సో ఆటో అనేది వండర్ఫుల్, హీరో మోటో, బజాజ్ ఆటో అవన్నీ నేను చూసాను అనమాట అండి. ఈరోజు చాలా వండర్ఫుల్గా న్యూ లైఫ్ టైమ్ హైస్ వెళ్ళిపోయిన స్టాక్స్ ఉన్నాయి ఆటోమొబైల్లో. మీరు చూస్తే కనుక వండర్ఫుల్గా పెర్ఫామ్ చేస్తున్నాయి అనమాట అండి. అండ్ ఈరోజు లీస్ట్ పెర్ఫార్మింగ్ వచ్చి పిఎస్సి అనమాట అండి. IT and bank Nifty ఇవన్నీ కూడా అండర్ పెర్ఫామ్ చేయడం జరిగిందనమాట అండి. So will have a look at mid cap. Mid cap index is holding okay. So and small cap ఎలా ఉందో చూద్దాం. Small cap also similar structure, new life time high దగ్గర క్లోజ్ అయిందనమాట అండి. స్టిల్ సమ్ స్టీమ్ లెఫ్ట్ ఇంకా స్మాల్ క్యాప్స్లో మీరు చూడొచ్చు అనమాట అండి. ఏదైతే మనం రేంజ్ అనుకున్నామో ఆ range target already like fifty percent మనం అనుకున్న లెవెల్ నుంచి ఎక్స్పెక్ట్ చేసిన రేంజ్ కూడా ఆల్రెడీ రీచ్ అయిపోవడం జరిగిందనమాట అండి. So this is the beauty of technical analysis. So ఈ ఫ్లాగ్ ప్యాటర్న్ రేంజ్ ఏదైతే ఉందో ఆ ఫ్లాగ్ ప్యాటర్న్ రేంజ్ ఎగ్జాక్ట్గా మీరు ఇక్కడ మీట్ అయిపోయింది, మీరు చూడొచ్చు అనమాట. రేంజ్ ఏదైతే ఉందో ఆ రేంజ్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది అనమాట అండి. సో ఈ కన్సాలిడేషన్ పీరియడ్ ట్వంటీ వన్ నుంచి ట్వంటీ త్రీ దాకా, జూలై జూన్ జూలై దాకా ఉందన్నమాట అండి. సో తర్వాత నుంచి స్మాల్ క్యాప్స్లో wonderful rally that translates around forty to fifty percent return అనమాట అండి. Forty to fifty percent return in a matter of eight మంత్స్లో మనకి ఇక్కడ మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట అండి. సిక్స్ టు ఎయిట్ మంత్స్ మాత్రమే. సో ఎంత వండర్ఫుల్ ర్యాలీ అనేది స్మాల్ క్యాప్స్లో రావడం జరిగింది. And still they are doing good, still going on.
సో ఇది ఎంతవరకు వెళ్తుంది, ఇది ఎక్కడికి దారితీస్తుందో పరిణామాలు చూడాలన్నమాట. But we cannot time exactly, nobody అనమాట. ఎవ్వరు కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రిడిక్షన్ తోటి ఎగ్జాక్ట్ ఇది టాప్, ఎగ్జాక్ట్ ఇది బాటమ్ అనేది జస్ట్ నియర్ టు ఇంపాసిబుల్. అది ఎవరి వల్ల సాధ్యం కాదనమాట అండి. ఇది ఎంతవరకు వెళ్తుందో we have to wait and watch. But valuations పరంగా నేను చాలాసార్లు చెప్పాను కదండి, మార్కెట్ చూస్తే టెక్నికల్గా చాలా క్రేజీగా ఉంది, వెళ్ళిపోతుంది. ఫండమెంటల్గా చూస్తే ఎర్నింగ్స్ గ్రోత్ ఉంది కాబట్టి పిఈ మల్టిపుల్స్ ఇవన్నీ ఇంకా కొంచెం జస్టిఫైయింగ్గానే ఉన్నాయన్నమాట. అంటే ఇంకా యుఫోరియా దశకి వెళ్ళిపోలేదు. ఓకే, సో అది అందువల్ల we have to balance in between ఈ రెండు టెక్నికల్స్ అగ్రెసివ్ ఇది. అందువల్ల ఎనీ డిప్ మంచి బయింగ్ ఆపర్చునిటీ కింద మనం చూడొచ్చు అనమాట అండి. రైట్, ఓకే అండి. So and coming to stock ideas friends, ఈ రోజు స్టాక్ ఐడియాస్ స్పెసిఫిక్ ఏం లేవన్నమాట అండి. సో ఆల్రెడీ మనం ఏవైతే డిస్కస్ చేసాం అవే స్టాక్స్ మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట అండి. So they are all doing okay so far, doing good అనమాట అండి. బ్రిటానియా కూడా ఎఫ్ఎంసీజీ దాంట్లో వస్తుంది కదండి. So Britannia also doing good అనమాట అండి ఫ్రెండ్స్. రైట్, ఓకే అండి. సో సెలెక్టెడ్ స్టాక్స్లో సెలెక్టెడ్ పాకెట్స్లో మొమెంటం అయితే వండర్ఫుల్గా ఉంది, బయింగ్ చాలా బాగా వచ్చిందనమాట అండి. And Britannia parent company B B T C ఉంటుంది, బాంబే బర్మా, మీరు చూడొచ్చు అనమాట. అందులో కూడా యాక్చువల్గా ఈరోజు కైండ్ ఆఫ్ కన్సాలిడేషన్ లెవెల్ దాటి ట్రెండింగ్ మూవ్ అనేది అబ్జర్వ్ చేయడం జరిగింది. వాల్యూమ్స్ తోటి సంబడి is accumulating. So ఇది కూడా జస్ట్ వాచ్ లిస్ట్లో పెట్టుకోండి, ట్రాక్ చేయండి. రైట్, బట్ అంత లిక్విడిటీ ఉన్న స్టాక్ కాదనమాట అండి. బట్ కానీ స్టేబుల్గా సో ఇది కూడా పెరుగుతూ ఉంది అలాంగ్ విత్ బ్రిటానియా. సో పేరెంట్ కంపెనీగా ఇది కూడా సో బాగానే పెర్ఫామ్ చేసే ఛాన్స్ ఉందన్నమాట అండి. Okay, so keep it in your watch list, right, and study about this company also. Right, okay అండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు Market update. I hope video మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. సో డెఫినెట్గా మీరందరూ కూడా వీడియో చూస్తున్నారు కానీ వీడియో లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. దాని ద్వారా మాత్రమే మన ఎక్కువ మందికి వీడియో అనేది రీచ్ అవుతుంది. వీడియో లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching the video. Bye.